Hi friends, welcome to my channel Housewife vlogs. Sukanya Samriddhi Yojana అనేది ఆడపిల్లల భవిష్యత్తు కోసం భారత ప్రభుత్వం ప్రారంభించిన ఒక పొదుపు పథకం. 10 సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లల పేరు మీద అయితే తల్లిదండ్రులు లేదా వారి సంరక్షకులు ఎవరైనా సరే ఈ ఖాతాను ఓపెన్ చేయవచ్చు. ప్రతి ఆడపిల్ల పేరు మీద ఒక ఖాతాను అయితే తెరవవచ్చు. ఒక సంవత్సరంలో కనీసం 250 రూపాయల నుంచి గరిష్టంగా 1,50,000 వరకు అయితే జమ చేయవచ్చు. ప్రస్తుతం దీని వడ్డీ రేటు 8.2 శాతంగా ఉంది. ఈ ఖాతా 21 సంవత్సరాల తర్వాత మెచ్యూర్ అవుతుంది. అమ్మాయికి 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఖాతా బ్యాలెన్స్లో 50% వరకు అయితే ఆమె హైయర్ స్టడీస్ కోసం అయితే విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సెక్షన్ 80C కింద పెట్టుబడిపై పన్ను మినహాయింపు లభిస్తుంది. పెట్టుబడి పెట్టిన మొత్తం, వచ్చిన వడ్డీ మరియు విత్డ్రా చేసిన మొత్తంపై పన్ను అయితే ఉండదు. ఈ ఖాతాను State Bank of India, Bank of India, Punjab National Bank వంటి అనేక ప్రభుత్వ మరియు ప్రైవేట్ బ్యాంకులతో పాటుగా పోస్ట్ ఆఫీస్లో కూడా ఈ ఖాతాను తెరవవచ్చు. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you all.